ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. Google pay వాడుతున్న వారందరికీ బిగ్ షాక్, సరికొత్త రూల్స్ అయితే వచ్చాయండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. నిత్యం మనకు Google pay లేదంటే ఫోన్పే అనేది వాడుతూ ఉంటాం. యూపీఐ ట్రాన్సాక్షన్లకు సులభతరం చేయడంతో Google pay యూజర్లకు అలర్ట్. ఎందుకంటే ఇప్పుడు జీపే కూడా పలు రకాల బిల్స్ చెల్లింపుల సమయంలో ఛార్జీలు వసూలు చేస్తుంది, ఫీజు అనేది వసూలు చేస్తుంది అనమాట. ఇప్పటికే ఫోన్పే కూడా రీఛార్జ్ సహా పలు చెల్లింపులు ఛార్జీలు వసూలు చేస్తుండగా ఈ క్రమంలో Google pay కూడా అదే బాటలోకి వచ్చింది. దీంతో ఇప్పుడు మీరు కరెంట్ లేదా గ్యాస్ సిలిండర్ బిల్లు వంటివి చెల్లింపు చేయాలంటే ఛార్జీలు చెల్లించాలి. ఇక డెబిట్ కార్డు ద్వారా కూడా చేసే చెల్లింపులకు ఈ ఛార్జీలు వర్తిస్తాయి అన్నమాట. కొత్తగా ఈ క్రమంలో మీరు చేసే చెల్లింపులు జీరో పాయింట్ ఫైవ్ శాతం నుంచి ఒకటి శాతం వరకు ఛార్జీలను వసూలు చేస్తారనమాట. ఈ జిఎస్టీ కాకుండా చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఈ క్రమంలో Google pay వినియోగదారులకు ఇటీవల క్రెడిట్ కార్డు వినియోగించిన విద్యుత్ బిల్లులు చెల్లించిన క్రమంలో పదిహేను రూపాయలు సోలో అంటే రుసుము చెల్లించాల్సి వచ్చిందని వ్యక్తి పేర్కొన్నారన్నమాట. ఎక్స్ట్రాగా మరి కట్ అయిందట. సో ఈ రికవరీని Google pay ప్రాసెసింగ్ ఫీజుగా అభివర్ణించిందని చెప్తున్నారు. కాబట్టి తీసుకుంటున్నారనమాట. జిఎస్టీ కూడా వర్తిస్తుంది. ఈ తెలిసిన నిజంలో ఏకంగా పదిహేను రూపాయలు ఛార్జ్ ఏంటని ప్రశ్నిస్తున్నారు. మొదట ఉచితంగా వినియోగించుకోవచ్చని ప్రకటించిన ఈ సంస్థ క్రమంగా ప్రజలకు అలవాటుగా మారినటువంటి తర్వాత ఫీజులు వసూలు చేస్తుందని పలువురు యూజర్లు అయితే వ్యాఖ్యానిస్తున్నారు. ఇక అయితే Google pay ఛార్జీలకు సంబంధించి ఎలాంటి సమాచారం వెల్లడించలేదు. అయితే డబ్బులు బదిలీ, మైక్రో కార్డు రీఛార్జ్, బీమా ప్రీమియం, రైల్వే టికెట్స్, విమాన టికెట్స్ వంటి ఇతరత్ర సేవలకు Google pay, UPI ఎలాంటి ఛార్జీలు వసూలు చేయడం లేదని తెలిసింది. అయితే ఈ ఛార్జీలు తప్పించుకోవాలంటే ఆయా సంస్థలకు అధికార వెబ్సైట్ లేదా ఇంటర్ఫేస్ ద్వారా చెల్లింపులు చేస్తే వినియోగదారులు తప్పించుకునే ఛాన్స్ ఉంటుంది. ఉదాహరణకు ఎయిర్టెల్ లేదా జియో వంటి రీఛార్జ్ల కోసం యూజర్లకు ఆయా కంపెనీ యాప్లో నుంచి చెల్లింపు చేసుకుంటే ఇతర ఛార్జీలు పడకుండా ఉంటాయన్నమాట.